యూట్యూబ్ నిజంగా ఒక వింత ప్లాట్ఫామే. ఎనిమిది నెలలు ఈ ఛానల్లో వీడియోస్ పెడితే కనీసం ఇరవై వ్యూస్ కూడా దాటలేదు. అదే ఇంకా ఛానల్ని హోల్డ్లో పెడుతున్నా అని ఒక అప్డేట్ వీడియో చేస్తే దానికి సడన్గా నలభై వ్యూస్ వచ్చినాయి. అది చూసి మళ్ళీ వీక్లీ ఫార్మాట్ని కంటిన్యూ చేద్దామా అని కొద్దిసేపు ఆలోచించాను. కానీ తర్వాత ఆల్రెడీ కమిట్ అయిన మంత్లీ ఫార్మాట్ని వాడదామని డిసైడ్ చేశాను. నేను పెట్టే వీడియోస్ క్వాలిటీ కనుక మీకు నచ్చితే కొంచెం లైక్ అండ్ కామెంట్ చేస్తూ ఉండండి. అప్పుడు యూట్యూబ్కి అలాగే నాకు ఈ ఛానల్ మీద కాస్త నమ్మకం పెరుగుతుంది. ఇంకా ఈ వీడియో టాపిక్ గురించి చెప్తే Subscription services గురించి కాసేపు మాట్లాడుకుందాం. ఎందుకంటే రీసెంట్గా వచ్చిన న్యూస్ ప్రకారం ఎక్స్బాక్స్ గేమ్ పాస్ ధరని మైక్రోసాఫ్ట్ త్వరలోనే పెంచబోతోంది. ప్లేస్టేషన్ ప్లస్ ధరని కూడా సోనీ లాస్ట్ ఇయర్ ఒకసారి పెంచేసింది. E A Play, Ubisoft Plus prices ప్రస్తుతానికి స్టేబుల్గా ఉన్నాయి. కానీ ఈ వీడియోలో అయితే కేవలం Xbox Game Pass, PlayStation Plus మీద ఫోకస్ చేద్దాం. అసలు ఈ సర్వీసెస్ వల్ల గేమర్స్కి ఎంత వాల్యూ వస్తుంది, కొత్త ప్రైసెస్ వచ్చాక సబ్స్క్రిప్షన్ కంటిన్యూ చేస్తే మంచిదా లేదా ఇండివిజువల్గా గేమ్స్ని కొనడం మంచిదా అనే విషయాల గురించి కాస్త డీటెయిల్గా చూద్దాం. ముందుగా ఎక్స్బాక్స్ గేమ్ పాస్. దీని మెయిన్ సెల్లింగ్ పాయింట్ ఏంటంటే ఎక్స్బాక్స్ గేమ్ స్టూడియోస్ నుంచి వచ్చే ప్రతి గేమ్ని డే వన్ నాడు ఈ సబ్స్క్రిప్షన్ అందిస్తుంది అని. ఇది కాకుండా థర్డ్ పార్టీ పబ్లిషర్స్ నుంచి కొన్ని వందల గేమ్స్ కూడా గేమ్ పాస్ క్యాటలాగ్లో ఉన్నాయి. వీటిలో కొన్ని డే వన్ నాడు కూడా రిలీజ్ అవుతాయి. కానీ ఎంతైనా ఫస్ట్ పార్టీ టైటిల్స్ని డే వన్ నాడు ఆడటం అనేది గేమ్ పాస్కి ఉన్న మెయిన్ అట్రాక్షన్. అలాంటిది ఇప్పుడు గేమ్ పాస్ కాస్త కాంప్లికేటెడ్గా అవబోతోంది. ముందుగా ప్రైసింగ్ పెరుగుతోంది. మీరు కేవలం పీసీ గేమ్ పాస్ వాడితే మీకు ప్రైసింగ్ పెరగడం అనే ఒక చేంజ్ మాత్రమే ఉంటుంది. డే వన్ రిలీజెస్లో ఎలాంటి మార్పు ఉండదు. కానీ కాన్సోల్ యూజర్స్ విషయానికి వస్తేనే పిక్చర్ కాస్త కన్ఫ్యూజింగ్గా మారుతుంది. మొన్నటి వరకు ఎక్స్బాక్స్ కాన్సోల్ యూజర్స్కి మూడు సబ్స్క్రిప్షన్ ప్లాన్స్ ఉండేవి. మొదటిది ఎక్స్బాక్స్ గేమ్ పాస్ కోర్. ఇందులో కేవలం ఒక రెండు డజన్ గేమ్స్కి యాక్సెస్ ఉంటుంది. ఆన్లైన్ మల్టీప్లేయర్ ఆడే ఫెసిలిటీ ఉంటుంది అండ్ కొన్ని డీల్స్ అండ్ డిస్కౌంట్స్కి యాక్సెస్ ఉంటుంది. రెండవది Xbox Game Pass for console. ఇది ఇప్పుడు కొత్త యూజర్స్కి అందుబాటులో లేదు. ఈ టియర్లో డే వన్ రిలీజెస్ ఉండేవి. అలానే గేమ్ పాస్ క్యాటలాగ్లో ఉన్న కాన్సోల్ గేమ్స్ అన్నిటికీ యాక్సెస్ ఉండేది. ఇంకా చివరి tier Xbox Game Pass Ultimate. దీనితో కాన్సోల్, పీసీ రెండు ప్లాట్ఫామ్స్ మీద డే వన్ యాక్సెస్తో పాటు ఈఏ ప్లే సబ్స్క్రిప్షన్ అలాగే క్లౌడ్ గేమింగ్ ఫెసిలిటీ ఉంటుంది. అఫ్కోర్స్ ఇండియాలో ఇంకా క్లౌడ్ గేమింగ్ అఫీషియల్గా రాలేదు, కానీ ఇండైరెక్ట్గా యాక్సెస్ చేయొచ్చు. సో ఇప్పుడు రీసెంట్గా వచ్చిన అనౌన్స్మెంట్ ఏంటంటే Xbox Game Pass for console అనే ప్లాన్ని పూర్తిగా మానేసి ఎక్స్బాక్స్ గేమ్ పాస్ స్టాండర్డ్ అనే కొత్త ప్లాన్ని త్వరలో తీసుకొస్తారు. ఈ ప్లాన్లో డే వన్ రిలీజెస్ ఉండవు. కేవలం మిగతా క్యాటలాగ్లో ఉన్న గేమ్స్ని మాత్రం కాన్సోల్ మీద ఆడొచ్చు.
ఫస్ట్ పార్టీ గేమ్స్కి యాక్సెస్ ఈ స్టాండర్డ్ టియర్ వాళ్ళకి కొన్ని నెలల తర్వాత ఇస్తారు. లేదు డే వన్ యాక్సెసే కావాలి అంటే అల్టిమేట్ టియర్కి సబ్స్క్రైబ్ చేయాల్సిందే. ఇంకా రెండవ ఇష్యూ ఏంటంటే అల్టిమేట్ టియర్ ప్రైస్ని కూడా పెంచబోతున్నారు. యుఎస్ డాలర్స్లో చూస్తే దీన్ని ట్వంటీ డాలర్స్కి పెంచబోతున్నారు. అంటే మీ గేమింగ్ హ్యాబిట్స్ని బట్టి ఇప్పుడు ఏ సబ్స్క్రిప్షన్ టియర్ మీకు సూటబుల్లో కాస్త రీసెర్చ్ చేసుకోవాలి. దీంతో గేమ్ పాస్ ఇచ్చే వాల్యూ మీద మళ్ళీ డిస్కషన్స్ మొదలయ్యాయి. ఆల్రెడీ చాలామందికి గేమ్ Subscriptions అనే కాన్సెప్టే నచ్చదు. వీళ్ళు డిస్కౌంట్స్ వచ్చినప్పుడు ఇండివిజువల్ గేమ్స్ని కొనడం ప్రిఫర్ చేస్తారు. వీళ్ళకి ఈ ప్రైస్ ఇంక్రీజెస్ న్యూస్తో ఎలాంటి ఎఫెక్ట్ ఉండదు, అది మంచిదే. కానీ సబ్స్క్రిప్షన్స్కి అలవాటు పడ్డ మిగతా వాళ్ళైతే ఒక ఫుల్ ఇయర్లో అసలు వాళ్ళు two hundred forty dollars worth games ఆడుతున్నారో లేదో కాస్త స్టడీ చేసి చూడాలి. అప్పుడే Xbox Game Pass ultimate subscription మంచి వాల్యూ ఇస్తుంది అని చెప్పచ్చు. ఇప్పుడు మార్కెట్లో వచ్చే కొత్త ట్రిపుల్ ఏ టైటిల్స్ అన్నీ సెవెంటీ డాలర్స్ ప్రైస్ ట్యాగ్తో వస్తున్నాయి. అంటే మీరు ఒక ఇయర్లో కనీసం మూడు ట్రిపుల్ ఏ టైటిల్స్ని డే వన్ నాడు వాడితే two hundred and ten dollars ఖర్చు పెట్టాలి. అదే గేమ్ పాస్ అల్టిమేట్ని ఒక వన్ ఇయర్ తీసుకుంటే ఆ మూడు triple A titles day one యాక్సెసే కాకుండా ఇంకా కొన్ని డజన్ల కొద్దీ డబల్ ఏ గేమ్స్, ఇండీ గేమ్స్ని డే వన్ నాడు ఆడొచ్చు. అలానే కొన్ని మంచి పాత టైటిల్స్ని కూడా క్యాటలాగ్లో భాగంగా ఆడొచ్చు. కానీ వీటిని వెంటనే ఆడితేనే మీకు వాల్యూ ఉంటుంది. గేమ్స్ని కొనుక్కొని అలా పక్కన పెట్టేసి కొన్ని నెలల తర్వాత ఆడే అలవాటు ఉంటే మాత్రం మీకు సబ్స్క్రిప్షన్స్తో పెద్దగా ఉపయోగం ఉండదు. ఎక్స్బాక్స్ ఫస్ట్ పార్టీ స్టూడియోస్ నుంచి అయితే ప్రతి సంవత్సరం కనీసం నాలుగైదు టైటిల్స్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఈ ఫస్ట్ పార్టీ టైటిల్స్ గేమ్ పాస్లో పర్మనెంట్గా ఉంటాయి. అలా చూస్తే మాత్రం two hundred and forty dollars ఒక మంచి డీల్ అనే చెప్పాలి. మరి ఎక్స్బాక్స్ గేమ్ పాస్ స్టాండర్డ్ విషయానికి వస్తే దీని ప్రైస్ సంవత్సరానికి one hundred and eighty dollars, కానీ డే వన్ యాక్సెస్ లేకుండా. ఇలా చూస్తే మీరు కేటలాగ్లో ఉన్న పాత గేమ్స్ని రెగ్యులర్గా ఆడితే తప్ప ఈ టియర్ నుంచి ఎక్కువ వాల్యూ ఉండకపోవచ్చు. ఎందుకంటే చాలా ట్రిపుల్ ఏ గేమ్స్ కొన్ని నెలల తర్వాత ఎలాగో డిస్కౌంట్లో దొరుకుతాయి. అలాంటప్పుడు ఆ గేమ్స్ స్టాండర్డ్ టియర్లో రావడం కోసం వెయిట్ చేసే బదులు డిస్కౌంట్లో కొనుక్కోవడం బెటర్ ఏమో. ఇదంతా మీరు ఒక ఇయర్లో ఎన్ని గేమ్స్ ఆడతారో అనే దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. ఇంకా పీసీ గేమ్ పాస్ విషయానికి వస్తే ఇది డెఫినెట్గా బెస్ట్ వాల్యూ ఇచ్చే టియర్ అని చెప్పొచ్చు. ఇది one hundred and forty four డాలర్స్కే day one యాక్సెస్తో ఒక ఫుల్ ఇయర్ సర్వీస్ని అందిస్తుంది. రీజనల్ ప్రైసింగ్ చూస్తే ఇది ఇంకా తక్కువలో దొరుకుతుంది. కాబట్టి మీ దగ్గర మంచి పీసీ ఉంటే మాత్రం పీసీ గేమ్ పాస్ ఒక చాలా మంచి సబ్స్క్రిప్షన్ అని చెప్పాలి.
ఇప్పుడు పిఎస్ ప్లస్ గురించి కాస్త చూద్దాం. దీని ప్రైసింగ్ని రీసెంట్గా ఏం పెంచలేదు, కానీ లాస్ట్ ఇయర్ పెంచినప్పుడే చాలామంది దీని వాల్యూని క్వశ్చన్ చేశారు. పిఎస్ ప్లస్లో మీరు ఏ టియర్ని ఎంచుకున్నా కానీ first party titles day one access అయితే అస్సలు దొరకదు. థర్డ్ పార్టీ గేమ్స్ని రెగ్యులర్గా యాడ్ చేస్తూనే ఉంటారు అండ్ వాటిలో కొన్ని డే వన్ యాక్సెస్ని అందిస్తాయి. ఉదాహరణకి సెప్టెంబర్లో రాబోయే Harry Potter Quidditch Champions game day one నాడు పిఎస్ ప్లస్ ఎసెన్షియల్ మెంబర్స్కి అందుబాటులో ఉంటుంది. ఇలా అప్పుడప్పుడు ఇంట్రెస్టింగ్ గేమ్స్ని డే వన్ నాడు ఆడచ్చు. కానీ ఓవరాల్ చూస్తే ఏదో ఒకటో రెండో గేమ్స్ తప్పితే చాలా వరకు పిఎస్ ప్లస్ క్యాటలాగ్లో ఉండేవి పాత గేమ్సే. మీరు ఆ గేమ్స్ని ఎప్పుడూ ఆడకపోతే అన్నింటినీ ఒకేసారి ఆడటానికి ఈ సబ్స్క్రిప్షన్ మంచి వాల్యూని అందిస్తుంది. మిగతా వాళ్ళకి పిఎస్ ప్లస్ ఎసెన్షియల్ టియరే చాలు అని నా అభిప్రాయం. ఆన్లైన్ మల్టీప్లేయర్ ఫంక్షనాలిటీ కోసం ఎలాగో ఈ సబ్స్క్రిప్షన్ తీసుకోవడం తప్పదు. కానీ ప్రతి నెల వచ్చే మూడు నాలుగు గేమ్స్లో అప్పుడప్పుడు కొన్ని మంచి టైటిల్స్ని ఇస్తూ ఉంటారు. వీటిలో కొన్ని పాత టైటిల్స్ ఉంటాయి, కొన్ని రీసెంట్లీ రిలీజ్డ్వి ఉంటాయి. కానీ జనరల్లీ చూస్తే ప్రతి నెల అట్లీస్ట్ ఒక్క ఇంట్రెస్టింగ్ గేమ్నైనా ఈ ఎసెన్షియల్ యూజర్స్కి అందిస్తారు. కాబట్టి తక్కువ ధరకి ప్రతి నెల కొత్త గేమ్స్ని ఎసెన్షియల్ టియర్తో పొందొచ్చు. మీకు ఎప్పుడైనా ఒక ఇంట్రెస్టింగ్ గేమ్ హయ్యర్ టియర్స్లో కనిపిస్తే ఆ ఒక్క నెలకి సబ్స్క్రిప్షన్ని అప్గ్రేడ్ చేసుకునే ఫెసిలిటీ ఉంటుంది. ఇప్పుడు ఈ ప్రైస్ ఇంక్రీజెస్ అన్నింటినీ చూస్తే సినిమా, టీవీ షోస్ లాగా గేమ్స్ ఇండస్ట్రీలో అయితే Subscription services అంత స్టేబుల్ కాదు అని తెలుస్తుంది. ఇండియాలో అయితే కొన్ని ఓటీటీ సర్వీసెస్ని మనం చాలా చీప్లో ఎంజాయ్ చేస్తున్నాం. కానీ వీడియో గేమ్స్ విషయానికి వస్తే వీటిని డెవలప్ చేసి మెయింటైన్ చేసే ఖర్చు చాలా ఎక్కువ. కాబట్టి Subscription services ప్రైసెస్ కూడా పెరగడం అంత సర్ప్రైజింగ్ ఏమీ కాదు. మరి ఇదంతా చూశాక మీరు సబ్స్క్రిప్షన్స్ని వాడతారా లేదా ఇండివిజువల్ గేమ్స్ని కొనడం ప్రిఫర్ చేస్తారా? కామెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. చివరిదాకా చూసినందుకు ధన్యవాదాలు. వచ్చే నెల మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.